ఫంక్షన్‌కెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా రెడీ అయిపోతాం గదా! ఎలా అంటే మూడు రోజుల ముందు నుంచే మన పక్కనున్న ఫ్రెండ్స్‌కి, ఇండ్ల పక్కలున్న వాళ్ళకి, ఫ్రెండ్స్‌కి అందరికీ ఫోన్‌లో చెప్తామనమాట. ఎందుకంటే త్రీ డేస్‌లో ఫంక్షన్‌కెళ్తామనమాట. ఇంకో రోజు ఫంక్షన్‌కెళ్ళే మార్నింగ్ మనం తొందరగా లేచి చాలా ఆతృతంగా రెడీ అయిపోతామనమాట. ఎందుకంటే ఆ ఫంక్షన్‌లో మనమే బాగా కనిపించాలి, మన శారీ బాగుండాలి అని చెప్పేసి నిజంగా చాలా సంతోషంగా వెళ్తాం గదా! ఫంక్షన్‌కెళ్ళిన పావుగంట కూడా ఉండదండి ఆ సంతోషం. ఎందుకంటే అక్కడికెళ్ళినప్పటి నుంచి మన మనల్ని ఎలా చూస్తారంటే మనల్ని ఎవ్వరు పట్టించుకోరు. అదే డబ్బున్నవాడైతే దారిలోనే "ఆ! రండి రండి కూర్చోండి కూర్చోండి" అని చెప్పి మనకి ఎంత మర్యాద ఇస్తారు కదా అసలు. నిజంగా అదే డబ్బు లేని వాడు వెళ్తే దారిలో మనం వెళ్తున్నప్పుడే జస్ట్ అలా చూసి నవ్వుతారు అంతే, వెళ్ళండి అని చెప్పేసి అని అంటారు అంతే. కానీ ఆ డబ్బున్న వాళ్ళకి ఇచ్చే మర్యాద, ఆ డబ్బు లేని వాళ్ళకి ఇచ్చే మర్యాద మనం చూసిందే కదా. ఈ ఈ ప్రపంచంలో, ఈ సొసైటీలో అదే నడుస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అక్కడికి వెళ్ళి మర్యాద పోగొట్టుకోవడం కంటే వెళ్ళకపోవడమే మంచిదని నేను చెప్తాను. కానీ వాళ్ళు మనల్ని మాట వల్ల మాట వలసకైతే పిలుస్తారనమాట. మనం కూడా తప్పదు వెళ్ళకుంటే ఏమనుకుంటారో అని చెప్పి వెళ్తాము. ఇంకొకటి మన చుట్టాలు, మన బంధువులు ఎవరో ఏదో చేస్తారు, ఏదో పెడతారు. అలాగే మన దగ్గర డబ్బు ఉందంటే వాడు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోతామన్నమాట మనం. అతను ఏదో మనకి తెచ్చి పెడతాడని చెప్పి. వేస్ట్ అండి, ఎవరేం పెట్టరు మనకి. మనం సంపాదించిన నాలుగు రూపాయలైనా అప్పు చెయ్యకుండా ఆ నాలుగు రూపాయలు ఎలా సర్దుకోవాలి అని ఆలోచించుకుని, సారీ అండి, ఆ నాలుగు రూపాయలు ఎలా సంపాదించుకోవాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి అనేది మాత్రమే మనం ఒక ప్లాన్ చేసుకొని, మనకు వచ్చిన అమౌంట్ని మనం ఒక బడ్జెట్లో అంటే ఒక ప్లాన్ వేసుకొని ఎలా బ్రతకాలి, దీన్ని ఎలా ఖర్చు పెట్టాలని చెప్పి మన ఖర్చుల్ని మనమే ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలని చెప్పి ఒక పెన్ను పేపర్ తీసుకొని ఎలా ఏంటి అనేది మొత్తం మనం ఇంట్లో కూర్చొని లెక్కలు వేసుకొని మనకు వచ్చిన దాంట్లో మనం సంతోషంగా బ్రతకాలి. బంధువులు లేరు, ఎవ్వరూ లేరండి ఇప్పట్లో. డబ్బు ఉంటే అందరూ మన దగ్గరికి వస్తారనమాట. అక్కడికి వెళ్ళిన నేనైతే ఇవ- నేనైతే ఏమనుకున్నానంటే ఎక్కడికైనా వెళ్తాను కానీ వెళ్ళిన చోట ఇంకా భోజనం చేయకుండా వచ్చేయాలండి అంతే. మనకు అక్కడ మర్యాద ఏమీరు. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఏ నీ చీర బాగుంది, నీ నెక్లెస్ బాగుందని చెప్పి అనుకునే వాళ్ళే కానీ ఏం బాగున్నావా అని ఆప్యాయతతో మాట్లాడించే వాళ్ళు ఎవ్వరు ఉండరండి. అంతా డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళంతా ఒక చోట కూర్చొని నీ చీర బాగుంది, ఏ ఆ ఫంక్షన్ ఉంది అక్కడికి వెళ్తాం, మేము కార్ తెచ్చాము, మేము సైడ్ తెచ్చాము, మేము సైడ్ తీసుకున్నాము, మేము అది అట్లా ఇట్లా అని చెప్పి అంతా మాట్లాడే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కానీ అదే డబ్బు లేని వాళ్ళని ఎవ్వరు మాట్లాడించరు, ఎవ్వరు పట్టించుకోరు. ఎక్కడ బంధువులో ఏమో తెలియదు కానీ ఇప్పట్లో అందరినీ అందరినీ ఇలానే చూస్తున్నారు. ఇంకెవ్వరు ఎవరిని పట్టించుకోరండి. అది మనం కష్టపడింది ఏదైనా సరే ఒక వెయ్యి రూపాయలు కానిలే, ఆ వెయ్యి రూపాయలని మనం ఎలా ఖర్చు పెట్టుకొని ఎలా రొటేషన్ చేసుకోవాలనేది మాత్రమే మనం ఆలోచించాలి. అంతకు మించి ఇంకా మనం ఏం ఊహించుకోకూడదండి. ఇది ఫంక్షన్కి వెళ్ళి మనం అవమానపడే కొద్దీ వెళ్ళి అక్కడ ఏం నేర్చుకున్నాం అనేది మనకి బాగా తెలుస్తుందన్నమాట.